మీరు ఉప్పు జాడి పక్కనే ఈ విధంగా పోపుల పెట్టె పెడుతున్నారా? అయితే మర్చిపోకుండా ఈ రహస్యమైన విషయాన్ని చేస్తే చాలు, డబ్బు ప్రవాహం అనేది మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ముందుగా అండి ఒక ప్రశ్న అన్నమాట. మీ ఇంట్లో ఉప్పు జాడి పక్కన చిన్న పోపుల పెట్టెలో ఇక పోపులు పెట్టే అలవాటు మీకు ఉందా? అంటే మీరు ఏళ్ల తరబడి మిస్ అవుతున్న ఒక రహస్య శక్తి అన్నమాట. ఇప్పటి వరకు మీకు తెలియదు అనే చెప్పాలి. చాలామందికి తెలియదు ఇది. తెలుసుకుంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు చేయబోయే ఒక చిన్న పని మీ ఇంట్లో డబ్బు నిలిచే విధానాన్ని మార్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మనకి తెలిసి తెలవకుండా చాలా పనులు చేసేస్తూ ఉంటాం. కొంతమందికి ఆటోమేటిక్గా తెలవకుండానే వారికి కలిసి వచ్చే పనులు చేస్తూ వారు ధనాన్ని ఇంట్లోకి రప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే తెలవకుండా పొరపాట్లు చేస్తూ ఉన్న డబ్బుని ఖర్చులు అయ్యేటట్టు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అది ఒక రకంగా తెలవకపోవటం వల్ల చేసే పొరపాటు అన్నమాట. నిజం చెప్పాలంటే మనం ప్రతిరోజు చేయకుండా మిస్ అవుతున్న ఒక చిన్న ప్రాక్టీస్ అయితే ఉందని చెప్పాలి. ఆచారాలు తెలిసిన పెద్దలు దీన్ని మాటల్లో చెప్పేవారే, కానీ ఈ రోజులలో పెద్దవారు ఎక్కడో ఉంటున్నారు. ఉద్యోగాలు అవి ఇవి చేసుకుంటూ అందరూ కూడా ఊరికి దూరంగా, పెద్దవారికి దూరంగా జీవిస్తున్నారు. అలాంటప్పుడు కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఈ పొరపాటు అనేది ఏమిటో తెలుసుకొని చక్కగా దీన్ని ఒక మంచి అలవాటు కిందికి మార్చుకున్నారే అనుకోండి, పొరపాటు చేయకుండా ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు చేయాలో కూడా అసలు కారణం ఎప్పుడు చెప్పరు కొంతమంది. కానీ పోపుల పెట్టెలో ఇంకా ఉప్పుతో ఉన్న సంబంధం, దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి, ఇవన్నీ కూడా బయటికి వస్తేనండి సాధారణ మనిషి అదృష్టం అనేది ఒక్క గంటలోనే మారిపోతుంది అంటే మీరు నమ్ముతారా? నమ్మరు కదూ. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇలాంటి విషయాలు వింటే. కానీ చేసిన వారు మటుకు ఇది జస్ట్ అండి 2 రోజుల క్రితమే చేశారు, కానీ వారికి అద్భుతాలే జరిగాయి. అప్పటి వరకు వారికి అసలు అప్పులల్లో కూరుకుపోయి ఉన్నారు. అసలు ఏ రకంగా బయటకు వస్తారో కూడా వారికే అర్థం కాని పరిస్థితి. ఈ ఒక్క పరిహారాన్ని పండితులు చెప్పి చెయ్యమనంగానే వాళ్ళు నమ్మకంగా చేశారు. అంతే, ఈరోజు వారి స్థితే మారిపోయింది. అసలు ఏ రకంగా వస్తుందో కూడా వారికే అర్థం కాకుండా వారంత నమ్మకంగా చేశారనే చెప్పుకోవాలి. పరిహారం వారికి 4 వైపుల నుంచి డబ్బు అనేది వస్తుంది. ఆల్మోస్ట్ వారు అప్పుల్లోంచి బయటికి వచ్చేసారనే చెప్పాలి. ఇక వారే ఇక 4 రోజులైతే అప్పులు ఇచ్చే స్థితికి కూడా వెళ్ళిపోతారు అని అనుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంత పవర్ఫుల్ పరిహారం. వింటానికి మామూలుగా ఉంటుంది. వంటగదిలో ఉండే వస్తువులన్నిటికి కూడా మనని ఆడించే శక్తి ఉంటుంది. మనకి ఎలా అయితే కడుపు నింపుతాయో వంట చేసుకుంటే అలాగే అవన్నీ కూడండి మనని ఒక రకంగా నిలబెట్టే శక్తి కూడా ఉంటుంది. మనని అపర కోటీశ్వరుల్ని చేస్తాయి, పొరపాట్లు చేస్తే బికారి వాళ్ళని చేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అంత అద్భుతమైన శక్తి అయితే ఉంది వంటగదికి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ పోపులు పెట్టకండి, ఉప్పుతో ఉన్న సంబంధం తెలుసుకుంటే మీరు అదేమిటా అనుకుంటారు. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి, ఇవన్నీ బయటికి వస్తే సాధారణ మనిషి అదృష్టం అనేది ఒక్క రాత్రిలో మారిపోతుందనే నమ్మకం కూడా ఉంది అనే చెప్పాలి అనే పండితులు అంటున్నారు. ఎన్ని పూజలు చేసాం, ఎన్ని ఆలయాలు తిరిగాం, కానీ ఇంటి వాతావరణంలో ఉండే ఒక చిన్న శక్తిని మనం పట్టించుకోకపోవటం వల్ల మనకి దూరం అవుతుంది అదృష్టం అనేది అన్న సంగతి మీరు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక ఈ ఏంటంటేనండి, ఈరోజు మీరు వినబోయే విషయం అదే శక్తి తిరిగి మీ ఇంట్లోకి తీసుకురాగలదన్నమాట. ఇప్పుడు ఈ పరిహారం అనేది అంటే ఈ పద్ధతి అనేది మీరు పాటిస్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఉప్పు అంటే చాలామంది కేవలం రుచి కోసమనే అనుకుంటారు, చాలామంది రుచి కోసమే అనుకుంటారు. కానీ పూర్వకాలంలో ఉప్పు అంటే ఒక శుద్ధి శక్తి. మనిషి జీవితంలో మూడు విషయాలు నిలవడానికి అదృష్టం, ఆరోగ్యం, ధనం ముఖ్య పాత్ర పోషించేదే ఉప్పు. ఇది ఇంట్లో ఎక్కడ ఎలా ఉంచారన్నదే ఆధారపడి ఉంటుంది. దాని మీదే మన కుటుంబ అదృష్టం కూడా ఆధారపడి ఉంటుంది. అదే ఉప్పు అండి మనం ఎక్కువగా వేసుకున్నా కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, తక్కువగా వేసుకున్నా పాడు చేస్తుంది. అంటే మనం ఏ వస్తువునైనా అంటే ఈ ఉప్పునండి మనం మన అదృష్టం కోసం ఉపయోగించవచ్చు, మన ఆరోగ్యానికి కూడా ఉపయోగించవచ్చు. కాకపోతే ఇప్పుడు ఎందుకు ఎక్కువ వేసుకుంటే ఆరోగ్యం పాడవుతుంది, ఎందుకు తక్కువ వేసుకుంటే పాడవుతుంది అంటేనండి, మనం పొరపాట్లు చేస్తే ఇదే ఉప్పు మనకి దురదృష్టాన్ని ఇస్తుంది. అదే మనం కరెక్ట్గా చేసుకుంటే మనకి అదృష్టాన్ని, ధనాన్ని ఇస్తుంది. అలాగే ఆరోగ్యంలో కూడా ఎక్కువైనా తక్కువైనా కూడా అదే విధంగా పనిచేస్తుంది అన్నమాట. అంతేకాదు, ధనం ఎందుకు వస్తుందండి అంటే లక్ష్మీదేవి ఉప్పు రెండు సముద్రం నుంచి ఉద్భవించినవే. లక్ష్మీదేవి ఉప్పులోనే నివసిస్తారు అని కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. ఉప్పుకి అంత శక్తి ఉంటుందన్నమాట. ఇక ఈ పరిహార శాస్త్రాల్లో అయితే ఉప్పు గురించి వింటే చాలా ఆశ్చర్యమే కలుగుతుంది. అన్ని రకాల ఉపయోగాలైతే మనకి ఉప్పుతో ఉన్నాయి. ఇది మన హెల్త్ పరంగా మనకి ఉపయోగపడుతుంది, అదృష్టపరంగా ఉపయోగపడుతుంది, ధనపరంగా ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్య పాత్రను పోషిస్తుంది మన జీవితంలో ఉప్పు అనేది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉప్పు జాడి పక్కనేనండి ఈ తాలింపుల డబ్బా అంటే పోపులు పెట్టడం ఏమిటంటే, ఇది ఎందుకు రహస్యమైంది, ఎందుకు ఎంతోమంది దీన్ని మర్చిపోయారు? అసలు ఇది అందరూ ఇదివరకు కాలంలో అయితే చేసేవారు. ఇప్పుడు చెప్పుకున్నట్టు పెద్దలకి గుర్తుంది, కానీ ఈ మధ్య వచ్చిన మనెవ్వరికి కూడా గుర్తులేదన్నమాట. ఒకప్పుడు పెద్దలు చెప్పిన మాట ఉంది, ఉప్పు జాడి ప్రక్కన దాచిన పోపులో గృహధన ప్రవాహ రహస్యం ఉంటుంది అని. అది ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా పెట్టకూడదు అన్నది మనకి తెలియదన్నమాట. ఇప్పుడు అదంతా కూడా తెలుసుకుందాం. ఇప్పుడండి ఆ మాటను ఎవ్వరు కూడా మాట్లాడటం లేదనమాట. ఇలాంటివి తెలియదు, ఇంకా అంతా స్పీడ్ యుగం అయిపోయింది. ఈ స్పీడ్ యుగంలో మనం స్పీడ్ స్పీడ్గా పనులు ఎలా చేసుకుంటూ ఉరుకులు పరుగులతో వెళ్తున్నామో అలాగే పొరపాట్లు చేసుకుంటున్నాం, అలాగే దరిద్రాన్ని కూడా స్పీడ్ స్పీడ్గా తెచ్చేసుకుంటున్నాం మనకు తెలియకుండానే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు కొంచెం శ్రద్ధ వహించి కంప్లీట్గా ఈ వీడియోని చూస్తే మీకే అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితేనండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు మా వీడియోలు చూస్తున్నట్టయితేనండి మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ పంపించండి. మీరు షేర్ చేస్తారు కదూ. మనం చేసే పొరపాట్ల వల్ల ఏమవుతుందంటే అదృష్టం అనేది తగ్గిపోతుంది, డబ్బు అనేది లేకుండా పోతుంది, చేసిన పనులు నెమ్మదిగా అవ్వటం మొదలవుతాయన్నమాట. ఈ అన్నిటికీ కారణం మన ఇంట్లో శక్తుల అసమతుల్యత అని కూడా పండితులు అంటున్నారు. ఇది అసమతుల్యం చేసే చిన్న పద్ధతి మనమే మర్చిపోయామండి. ఇప్పుడు మీరు అడగచ్చు, ఇక పోపులు పెట్టడం అంటే ఏమిటి, ఎందుకు ఒక ప్రత్యేక స్థలంలో పెట్టాలని. ఈ మధ్యకాలంలో చాలామంది అండి సరుకులు తెచ్చుకొని ఏం చేస్తున్నారు అంటే ఏ కవర్లు ఆ కవర్లకి ఉంచేస్తున్నారు. అలా విడివిడిగా పెట్టుడు కూడా చాలా తప్పు అని కూడా పండితులు అంటున్నారనమాట. అదే మనం మిస్ అవుతున్న సీక్రెట్ అని కూడా చెప్పొచ్చు. పోపులు అనేవి సంపద ఆహ్వానం అనమాట. ఉప్పు అనేది అక్రమ శక్తుల్ని దూరంగా పెట్టే రక్షణ అనమాట. ఈ రెండు పక్క పక్కన ఉంటే ఇంట్లో ధన ప్రవాహం అడ్డుకునే ప్రతికూల శక్తులు అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇది సాధారణ పరిహారం కాదండి. ఇది ఎట్లా అంటే అగమ వాస్తు ఆల్ ఇన్ వన్ రహస్యం అనమాట పరిహార శాస్త్రంలో. ఈ పని చేసిన వెంటనే అనమాట ఇంట్లో డబ్బు నిలవటం మాత్రమే కాదండి, డబ్బు తిరిగి రావటం కూడా మొదలవుతుంది. ఎవ్వరికి చేతిలో నిలవని డబ్బు ఎదురయ్యే లాభాలు చివరి నిమిషంలో నష్టాలుగా మారటం. ఈ పద్ధతి అనేది మీరు చేశారనుకోండి, ఈ దౌర్భాగ్య జీవితం అనేది మాయమైపోతుందన్నమాట. అంటే ఇక మీ ఇంట్లో పనిచేస్తే డబ్బు నిలుస్తుంది, డబ్బు అనేది తిరిగి వస్తుంది, మీ చేతిలో డబ్బు విచ్చలవిడిగా ఉంటుందనే చెప్పాలి. ఇక లాభాలు కూడా అదృష్టంగా వచ్చేస్తూనే ఉంటాయి. పోపులు పెట్టని ఉప్పుని ఇవన్నీ కూడా అండి ఏకకాలంలో ఏం చేస్తాయి అంటే మీ ఇంట్లో ఉండే అదృష్ట ద్వారాన్ని ఓపెన్ చేస్తాయి. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబానికి ఉండే అదృష్ట ద్వారం అనేది ఒకటి అనేది ఉంటుందన్నమాట. అయితే దాన్ని ఎలా యాక్టివేట్ చేస్తారు అన్నది మనకి తెలియదు అనమాట. ఇది పెద్దలకి తెలిసిన విషయం పూర్వకాలం, ఇంతకుముందు చెప్పుకున్నట్టు. మన తరంకి మాత్రం అసలు అవసరం లేదు అన్నట్టుగా మర్చిపోయిందనమాట. ఇలాంటివన్నీ కూడా ఈ బిజీ లైఫ్లో పడి, అందుకనేనండి గొట్లలాగా కష్టపడుతున్నా కూడా డబ్బు అనేది వచ్చిపోతూనే ఉంటుందన్నమాట.
ఇక అందుకనే మనం ఇలాంటి చిన్న చిన్న ఏర్పాట్లు కనుక పట్టించుకొని చేసుకుంటేనండి మనకి కూడా డబ్బు అనేది మన కష్టానికి తగ్గట్టుగా ఆగుతుందనే చెప్పాలి. కష్టపడేది ఎందుకండి, డబ్బు కోసమే కదా. ఆ డబ్బే మన చేతిలో ఆగకుండా ఇటు కష్టానికి కష్టము, డబ్బు అనేది లేకుండా ఎంత నరకాన్ని చూస్తున్నారు చెప్పండి. ఎంతమంది కూడా ఎంత బాధపడుతున్నారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి చేసుకున్నారనుకో మీకు ఇక బాధలు అనేవే ఉండవన్నమాట. ఈ వీడియోలో మీరు చూడబోయే విషయం కాస్త చిన్నదే, కాస్త వింతగా అనిపించే పనే, కానీ దీనివల్ల వచ్చే ఫలితం మాత్రమండి మీరు అసలు ఊహించలేరనే చెప్పాలి. అద్భుతమైందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక ఈ పోపుల శక్తి అనేది ధనయోగాన్ని వేగంగా తెచ్చేది. ఇది ఉప్పు శక్తితో కలిస్తే డబ్బుని అడ్డుకునే ఇన్విజిబుల్ బ్లాక్ని పూర్తిగా కరిగిస్తుంది. అంటే ఇది డబ్బుని అడ్డుకునే అడ్డంకులు మొత్తాన్ని కూడా అండి పూర్తిగా తూడ్చిపెట్టి పారేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. కొందరికి ఇంట్లో అంటే ఏ పని చేసినా డబ్బు నిలవదు, కొంతమందికి సడన్గా ఖర్చులు వస్తాయి, ఇంకొందరికి ఏంటంటే ఏదో తెలియని దురాదృష్టం అనేది వెంటాడుతూ ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో అండి ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇదివరకు బాగానే ఉండేది డబ్బు అనేది, కానీ అది కంప్లీట్గా లేకుండా పోతుందన్నమాట. అది మళ్ళీ మీకు తిరిగి వచ్చి మీరు పూర్వపు వైభవానికి తిరిగి రావాలంటే మీ దూరమైన అదృష్టాన్ని కాల్ చేసి తిరిగి తెప్పించగల శక్తి ఈ రహస్యం పరిహారంలో ఉందనే చెప్పాలి. ఇది చేస్తే చాలు. ఇక ఉప్పు అనే రక్షణ శక్తిని కూడా కలిపితే చాలు ఈ పోపుల పెట్టెతో. ఇక్కడే సీక్రెట్ అనేది ఒక అద్భుతమైన రహస్యం అయితే ఉందండి. ఇది ఒకదాని పక్కన ఒకటి పెట్టి ఉంచే పద్ధతి చాలామంది తెలుసుకున్నట్టే అనుకుంటారు, కానీ అసలు లోతైతే ఎవ్వరికి తెలియదు. ఎవరింట్లో అయితే ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయో, ఎవరి చేతిలో అయితే డబ్బు నిలవటం లేదో, ఎవరి అదృష్టమైతే తగ్గిపోయినట్టుగా అనిపిస్తుందో వారందరూ కూడా ఈ ఒక్క పద్ధతిని తప్పనిసరిగా చేస్తే మంచిదన్నమాట. ఎందుకంటే మీరు ఈ వీడియో చూసిన క్షణమే చేసుకోవచ్చు. ఎందుకంటే రేపటి నష్టాన్ని ఈ రోజుతోనే మనం ఆపేసుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేస్తే మీరు వింటున్న రహస్యం అనేది మీరు మిస్ అయిపోతారనమాట. కాబట్టి మీకు అర్థం కాదు. ఇగోండి, మనం కనుక కంగారుగా వీడియో చూసుకుంటూ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్యలో పాయింట్స్ పోతాయి, మళ్ళీ అర్థం కాక మళ్ళీ వెనక్కి వస్తాం, మళ్ళీ ముందుకు వెళ్తాం, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతుంటాం. అలా కాకుండా చూసేదేదో ఒక్కసారే ఏ కన్ఫ్యూజ్ లేకుండా చూసారనుకోండి, మీకు మ్యాటర్ ఏంటో సులువుగా అర్థమైపోతుంది, మీరు ఫాలో అయిపోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రండి, ఈ వీడియో చూశాక మీరు ఈ పరిహారం కనుక చేశారనుకోండి, మీ ఇంట్లో జరిగిన అనూహ్యమైన మార్పుల్ని చూసి మీరు ఈ వీడియోలో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటారు. మీరు చేయబోయేది చిన్న పని కాదండి. ఒక రకంగా చేసే చిన్న పనే, పెద్దది కాదు. కానీ ఒక చిన్న పని చేస్తే కనుక దాని ఫలితం అనేది ఎవ్వరు ఊహించని స్థాయిలో అయితే ఉంటుంది అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మనం ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏ దిశలో పెట్టాలి, ఎంతకాలం పెట్టాలి, ఇందులో ప్రధాన శక్తి ఏంటి, దీనివల్ల వచ్చే మార్పులు ఏంటి, ఇవన్నీ కూడా అండి క్లియర్గా తెలుసుకుందామన్నమాట.
ఏంటంటే మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ ఆర్థిక అదృష్టాన్ని మార్చడానికి కొన్నిసార్లు దేవుడు కూడా చిన్న పనుల్నే కారణం చేస్తాడు. ఇప్పుడు మనం పరిహారం విధానంలోకి వెళ్దామన్నమాట. ఈ సీక్రెట్ ఎందుకంత పవర్ఫుల్గా పనిచేస్తుందో కూడా మీరు క్లియర్గా తెలుసుకుందరు. తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారని కూడా చెప్పాలన్నమాట. ఇప్పుడు మీరు చేసే పని చాలా సింపుల్ అండి, ఇక పరిహార విధానం. కానీ అదే పని మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని తిరిగి జీవితంలోకి తీసుకురాగల శక్తి కలిగిందని కూడా చెప్పాలి. ముందుగా అండి ఇంట్లో ఒక చోట ఎంచుకోండి అనమాట. అది కిచెన్లో ఉప్పు ఉంచే ప్రదేశం లేదా పూజా స్థలం దగ్గరగా ఉండాలన్నమాట. చాలా ఇళ్లలో ఉప్పు జాడి ఎక్కడ ఉంటుందో అక్కడే గృహశక్తి ప్రవాహం అయితే ఉంటుందన్నమాట. ఉప్పు క్లీన్ ఎనర్జీ, పోపులు మనసులో కోరికలు, కరెన్సీ సీల్ అనమాట. ఈ రెండు కలిస్తే ఇంట్లో ఉండే అదృష్టం అనేది పూర్తిగా మీకు నిండిపోతుందనేది చెప్పాలి. ఇప్పుడండి ఒక చిన్న బౌల్లో ఏం చేస్తారంటే, బౌల్ వచ్చేసండి మెటల్, రాగి, చిన్న స్టీల్ కప్ అయితే సరిపోతుంది. గాజు కప్ అయితే వద్దండి. మెటల్లో పెట్టడం మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ కప్పులో మీరు 11 గింజలు తీసుకోవాలి. ఏంటవి అనుకుంటున్నారు కదా, పోపు గింజలండి. 11 ఎందుకు తీసుకోవాలి అంటే కనుక 11 అంటే వృద్ధి శక్తి సంఖ్య అన్నమాట. పోపులు అంటే కోరికను తీర్చడంలో వేగం ఇవే ఇచ్చే శక్తి. ఇక పోపులు వేస్తున్నప్పుడు మనసులో ఒకటి గుర్తుంచుకోండి, నా ఇంట్లో డబ్బు నిలవాలి, ప్రవాహం పెరగాలి, మనసులో చెప్పుకుంటే సరిపోతుందన్నమాట. అలాని పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనమాట. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా కప్పులో వేసుకున్నాకండి పోపుల్ని 11 11 గింజల్ని మాత్రమే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కప్పు నేరుగా జాడీ మీద కాకుండా ఉప్పు జాడీకి మీకు ఎడం వైపు లేదా కుడివైపు దగ్గరగా ఉంచండి. ఇందులో పెద్ద మ్యాజిక్ ఏంటంటేనండి, ఉప్పు జాడి నుంచే ఇంట్లో ప్రతికూల శక్తులు బయటికి లీక్ అవుతాయి. అదే సమయంలో ఈ పోపులు అనేవి ఆ శక్తుల్లోని ఖాళీని ధనశక్తితో నింపేస్తాయి. ఇది శాస్త్రంగా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పు శుద్ధి చేస్తుంది, పోపులు ఆకర్షిస్తాయి. ఈ రెండు కలిస్తే సంపదకి గేటు ఓపెన్ అవుతుంది. అయితే ఇదంతా కూడా ఎవరంటేనండి, పోపులు పెట్టె పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా పోపులు పెట్టని మనం వంటగదిలో ఉప్పు జాడి పక్కన పొరపాటున కూడా పెట్టుకోకూడదు అనమాట. ఇది మొత్తం ఎక్కువ ఎక్కువ వేసి ఇలా 11 11 గింజలు అనేవి తీసుకొని ఒక బౌల్లో వేసి వాటిని మాత్రమే మీరు వంటగదిలో మీ ఉప్పు జాడి పక్కన పెట్టుకోవాలి అని పండితులు చెప్తున్నారనమాట. అయితే దీన్నేనండి మనం ఇంత ఉప్పును తీసుకొని ఒక చిన్న గాజు జాడీలో వేసుకొని దేవుడి గదిలో పెట్టుకున్నప్పుడు కూడా ఒక పక్కకి ఇలాగే 11 పోపులు వేసుకొని 11 గింజలు 11 గింజలు, ఆవాలు 11 గింజలు, మెంతులు 11 గింజలు, అట్లాంటి పోపులు పెట్టెలో మనం ఏమేమి పెడతామో ఆ వస్తువులన్నీ కూడా 11 11 వేసేసి ఒక బౌల్లో పెట్టేసి మెటల్ దాంట్లో ఈ ఉప్పు దాని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకుంటే ఇంకా మిరాకిల్సే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఈ విధంగా చేస్తేనండి మీకు సంపదకి గేట్ అనేది ఓపెన్ అవుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం అయితే దూసుకు వస్తుంది. ఇది చేశారు కొంతమంది.
వాళ్ళకి అసలు చేసిన ఒక గంటలోనే ఫలితం అయితే అద్భుతంగా వచ్చిందనే చెప్పాలి. ఫస్ట్ మనం చెప్పుకున్నట్టు అసలు ఎంత మిరాకిల్ అంటే వాళ్ళు అసలు ఈ జీవితంలో వాళ్ళ అప్పులు తీర్చుకుంటారా అసలు అనుకునేవారు, చుట్టూ చూసేవారట. అయితే అలాంటిది వారు కేవలం 2 రోజుల్లోనేనండి మిరాకిల్స్ జరిగినట్టే ఇక తీర్చేశారు. ఇంకొక 4 రోజుల్లో వాళ్లే అప్పిచ్చే స్థాయికి వెళ్ళిపోతారు. అలా ఉంది వాళ్ళ పొజిషన్ ఈ పరిహారం చేశాక. ఇది అనుభవపూర్వకంగా పండితులు ఒకరితో చేపించి చెప్తున్న పరిహారం అన్నమాట. ఇది ఎప్పుడు చేయాలంటేనండి, మీరు సాయంత్రం 6 నుంచి రాత్రి 9 మధ్య ఏ సమయంలో చేసినా సరే. ఎందుకంటే ఈ సమయంలో ఇంటి శక్తులు అనేవి బ్యాలెన్స్ మోడ్లో ఉంటాయన్నమాట. ఇది ప్రభావం ఎక్కువగా ఇస్తుంది. ఎంతకాలం ఉంచాలి అంటే అది కూడా ఉందండి, 11 రోజులకి ఉంచండి మార్చకుండా. 11వ రోజు రాత్రి ఈ పోపుల్ని తీసి శుభ్రమైన నీళ్ళల్లో పారేసేయండి. ఇక ఈ పోపుల్ని కప్పును కడిగి మళ్ళీ కొత్త పోపుల్ని పెట్టండి. ఇలా ప్రతి 11 రోజులకు ఒకసారి చేస్తే చూడండి, ఇంకా మీకు 11 రోజులు అవసరం లేదు. ఇంకా మీకు పెట్టిన గంటలోనే అండి మిరాకిల్స్ జరుగుతాయి. ఇంకా 11 రోజులకు ఒకసారి చేస్తే మీరు కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోయే పని లేదని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఈ ప్రభావాలు అయితే కనిపిస్తాయండి, గ్యారంటీ. డబ్బు నిలవటం మొదలవుతుంది. ఎలాంటి సమస్యలైనా సరే వచ్చినా మీకు తేలిగ్గా పరిష్కారం అనేది లభిస్తుంది. ఇక ఏంటంటేనండి, మీకు అడ్డుగా ఉండే అడ్డుకట్టలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎలా ఉంటుందంటే అదృష్టం అనేది అసలు మీరే నమ్మలేనంతగా వచ్చి చేరుతుంది మీకు. అంతేకాదండి, అకస్మాత్తుగా చెల్లింపులు, రావాల్సిన డబ్బులన్నీ కూడా వస్తాయి. కుటుంబం మీద ఉన్న దోష ప్రభావాలు తగ్గిపోతాయి. పనుల్లో వేగం పెరుగుతుంది. అంటే గృహ ఆర్థిక యోగం తిరిగి రీయాక్టివేట్ అవుతుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన నిబంధన అయితే ఉందండి. మీరు ఈ పోపులు పెట్టే సమయంలోనంట కప్పులో నీళ్లు అనేది వెయ్యకూడదు, ఒక్క చుక్క కూడా. కప్పుని అలాగే గందరగోళ ప్రదేశంలో ఉంచొద్దు. దీన్ని ముందు చీకటి కూడా ఉండకూడదు. ఇక్కడ చిన్న వెలుగు ఉంటే ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక మీరండి ఇది పెట్టేటప్పుడు ఒక చిన్న నూనె దీపం అక్కడ దగ్గరగా పెట్టారే అనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటేనండి, మీరు ఏదైనా బాగా మీకు సమస్య అనేది వచ్చినట్టు అనిపిస్తే కూడా మీకు ఇది పరిష్కారం చూపిస్తుందట. దీని దగ్గర ఇలా దీపం పెట్టి మొక్కుకుంటే మీకు మిరాకిల్గా హాఫ్ అన్ అవర్లోనే మీకు సొల్యూషన్ అయితే దొరుకుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ పరిహారం ఎందుకంత ఫాస్ట్గా పనిచేస్తుందంటే ఇది ఎందుకంటేనండి, ఇది ధనశక్తిని 2 దిశల్లో లాక్కుంటుంది. ఉప్పు శుద్ధి చేస్తుంది, పోపులు శక్తిని ఆకర్షిస్తాయి. ఇక్కడ ఈ రెండు ఒకే చోట ఉండటం వల్ల గృహధన ప్రవాహం అనేది మీకు అద్భుతంగా మొదలవుతుంది గృహంలో కూడా పండితులు అంటున్నారు. అందుకే ఇది చాలా ఇళ్లలో పనిచేసిన పద్ధతి అనేది చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇది 100కి 100% అయితే మీకు రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. చేశాక మీరే అనుకుంటారు, మీరు నమ్మకంగా చేస్తే చాలు అంతే అని పండితులు అంటున్నారు. ఈ తాళింపు గింజలు అంటేనే అన్న వస్తువు శక్తి అండి. వీటిని పెట్టడం వల్ల ఇంట్లో ఎక్కడికో పారిపోతున్న అదృష్టం అనేది స్థిరంగా మారుతుందన్నమాట. ఇక మీకు సాధారణంగా పనులు పక్కదారి పట్టడం, చివరి నిమిషంలో ఆగిపోవటం ఇవన్నీ కూడా పోతాయన్నమాట. పురాణాల్లో ఏం చెప్పారంటే ధన నిలవ నీళ్ళల్లో ఇలాంటి ధాన్యాల్ని, తాళింపు గింజల్ని పెట్టుకోవాలి. ఉప్పు పక్కన ఉంచితే గృహ ధన ప్రవాహం నిరంతరం సాగుతుంది అని చెప్పారు. అంతేకాదండి, ఈ తాళింపు గింజలలో గురుశక్తి ప్లస్ శుక్రశక్తి అనేది ఉంటుందట. ఈ శక్తులు విజయం, శాంతి ఇవ్వటంలో చాలా బలమైనవి. కష్టపడ్డ పనులు ఫలితం ఇవ్వటం మొదలవుతాయి. ఇంట్లో దోషాలు, దృష్టి దోషం, గృహ దోషం వీటన్నిటికి కూడా అండి తాళింపు గింజలు బాగా అబ్జర్వ్ చేస్తాయి. అందుకే 11 రోజులకు ఒకసారి వీటిని మార్చాలన్నమాట. వాస్తు లోపాలని కూడా మనకి కరెక్ట్గా చేస్తుందంటండి. ఈ రకంగా చేయటం వల్ల ఇంకా అప్రమత్తంగా వచ్చే ఖర్చులన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట. ఇంట్లో సంపద ఆహ్వాన శక్తి యాక్టివేట్ అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.